సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తనామలో ఉదయకాలపు వర్తమానాల కోరిక ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా ఎలా ఉన్నారు కుటుంబంలో అందరూ క్షేమంగానే ఉన్నారు కదూ అవును ఈ ఉదయకాలం లేచి అరుణోదయ ప్రార్థన చేసుకున్నారా తమ్ముడు చెల్లి మిమ్మల్ని అరుణోదయ ప్రార్థన చేసుకున్నారా లేవటంతో కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా చదువుకుంటే ప్రైస్ కార్డ్ ఒకవేళ ఇంకా చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత తమ్ముడా చెల్లి కొద్దిసేపు అయిన కొద్దిసేపు అయిన దేవుని సన్నిధులు మోకరించి ప్రార్థన చేసుకుని కనీసం ఒక అధ్యాయమైన చదువుకొని ఆయన ముఖ దర్శనం చేసుకున్న తర్వాతే నీ గడప దాటి బయటికి వెళ్ళాలి ఆయన ముఖ దర్శనం చేసుకోకుండా ఏ మనుషుని ముఖాన్ని చూడటానికి ఇష్టపడకు ఏ మనుషునితో మాట్లాడటానికి ఇష్టపడకు అలాగని అది సెంటిమెంట్ కాదు దేవునికి మనం ఇచ్చే ప్రాధాన్యత ప్రతి విషయంలో సింహభాగం నీ దేవునిదే అయ్యుండును మెన్ ఏ భాగం సింహభాగం అగ్రస్థానం ఫస్ట్ టాప్ మోస్ట్ ప్రియారిటీ అది నీ దేవుడు మాత్రమే అయ్యుండును గాక అన్ మంచిది ఈరోజు మంగళవారం కదా ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు సిస్టర్ జ్యోతి జర్మియా యూట్యూబ్ ఛానల్ నందు లైవ్ అందించబడుతుంది తప్పకుండా వీక్షించండి చక్కటి వర్తమానం పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచారు వినండి ఆశీర్వదించబడండి మంచిది ఓ శ్రేష్టమైన సందేశం వాక్యం ముందు తమ్ముడు చెల్లి ప్రియ అన్నయ్య ప్రియ అక్క ప్రియ తల్లి దేవుల్లో మీ ఆధ్యాత్మిక జీవితం ఎలా కొనసాగుతుంది దేవునిలో నిలిచినట్లుగా నీకు అనిపిస్తుందా ఎక్కడైనా భక్తిలో దిగజారిపోయినట్లుగా పడిపోయినట్లుగా అనిపిస్తుందా ఎస్ నీ మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది నువ్వు నిలిచావో పడిపోయావో భక్తి జీవితంలో పడిపోవటాన్ని దేవుడు నేరంగా ఎంచుతాడా మరి దేవుడు దేవుడు మరి దేవుడు దేన్ని నేరంగా ఎంచుతాడు పడిపోయిన వాడి విషయమై దేవుని స్పందన ఏ రీతిగా ఉంటుంది ఒకసారి లేఖనాల్లో నుంచి చూద్దాం ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం మరియు యహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పుము మనుషులు పడి తిరిగి లేవకయుందురా ఇందురా తొలగిపోయిన తరువాత మనుషులు తిరిగి రారా ఎరుషులేము ప్రజలు ఎలా విశ్వాసఘాతకులై నిత్యము ద్రోహము చేయించున్నారు రైట్ దేవుడి స్థలంలో మాట్లాడుతున్న బహు చక్కటి మాట మనుషుడు పడి తిరిగి లేవకుండా ఆ మనుషుడు తప్పి ఆ మనుషులు తప్పి మరలా తిరిగి రాకుండా ఉంటారా దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి పడి తిరిగి లేవకుండా మనిషి అలా నడుచుకుంటూ వెళ్తున్నాడు ఎదురు దెబ్బ తగిలింది సరే ఏదో కారణం పడిపోయాడు పడిపోయిన వ్యక్తి నేను పడిపోయా నేను పడిపోయా నా బతుకు ఎప్పుడు ఇంతే నేను పడిపోయా ఇక నేను ఎప్పుడు ఇంతే ఉంటాను అని పడిపోయా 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 అని కూర్చొని అదే మాట అనుకుంటాడా పడిన వాడు తిరిగి లేవటానికి ప్రయత్నం చేస్తాడా చెప్పండి ఈ దారిని వెళ్ళాలి అని అనుకున్నాడు కానీ ఎక్కడో మిస్గైడ్ అయింది దారి తప్పాడు దారి తప్పిన సంగతి తెలుసుకొని చెప్పండి మరలా ఏం చేస్తాడు దారిలోకి వస్తాడు ఈ మధ్యకాలంలో మేము ఎస్ కర్ణాటక ప్రాంతానికి వెళ్ళాం అక్కడి నుంచి మేము తిరిగి వచ్చేటప్పుడు నావిగేటర్ ఉంది కదా రూట్ మ్యాప్ ఈ రూట్ మ్యాప్ అమ్మ తల్లిని నమ్ముకొని ఆ అమ్మ తల్లి ఏ దారి చూపించిందో ఆ దారి గుండా మేము ప్రయాణమే వెళ్తా ఉన్నాం విచిత్రం ఏంటో తెలుసా అక్కడ ఒక నది ఉంటే ఆ నదిలోకి తీసుకెళ్ళింది అది వరి బాబోయి ఏంటి నదిలోకి వచ్చావు అని ఎస్ ఎక్కడో దారి తప్పిపోయాం అని ఆలోచించి దారి తప్పిన మేము మరలా తిరిగి దారిలోకి రావటం ప్రారంభించాం కదా పడిపోయిన వ్యక్తి ఎలా తిరిగి ఎస్ పడిపోయిన వ్యక్తి తిరిగి లేవటానికి ఎలా ప్రయత్నం చేస్తాడో తమ్ముడా చెల్లి ఏ స్థితిలో నువ్వు పడిపోయావు ప్రార్థనా జీవితంలో పడిపోయావా పరిశుద్ధంగా బ్రతికే జీవితంలో పడిపోయావా సినిమాల్లో పడిపోయావా దేవునికి ఆయాసకరమైన అపవిత్రతలో పడిపోయావా లంచగొండితనంలో పడిపోయావా గర్వపు జీవితంలో పడిపోయావా ఏ పాపంలో నువ్వు పడిపోయావు పడిపోయిన నీవు నేను పడిపోయా నా బ్రతికింతే ఇక నేను ఎప్పుడు పడిపోయే ఉంటా బ్రతికింతే అని అనుకోవద్దు ఈరోజు ప్రభు నీతో అంటాడు పడిన నీవు లేవాలి బలాన్ని కూడగట్టుకోవాలి తిరిగి లేవటానికి నువ్వు ప్రయత్నం చేయాలి దేవుడు వ్యవహారిక భాషలో అంటాడు పడినవాడు తిరిగి లేవకుండా ఉంటాడా లేవటానికి వాడు ప్రయత్నం చేస్తాడు ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ దేవుని పవిత్రమైన మార్గాన్ని విడిచి త్రోవ తప్పేవేమో చీకటిలో చిందులాడే వ్యక్తిగా నీ బ్రతుకు మిగిలిపోయిందేమో ఒకప్పుడు ఎక్కడో పర్వత ఎస్ ఒకప్పుడు ఎక్కడో భక్తిలో శిఖరాల్లో ఉండే నీవు ఈరో ఈరోజు ఆ భక్తి జీవితాన్ని కోల్పోయి పతనమైపోయిన స్థితిలో పడిపోయిన స్థితిలో ఉన్నావేమో ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతోనే ఈ మాట చెప్పమంటున్నాడు ఏంటో తెలుసా పడిన నీవు మరలా తిరిగి లేవటం ప్రారంభించాలి పడిపోవటాన్ని దేవుడు నేరంగా ఎంచడు అని కాదు కాని పడిపోయిన స్థితిని దేవుడు అంత నేరంగా ఎంచడేమో కానీ పడిన తర్వాత లేవటానికి నువ్వు ప్రయత్నం చేయకపోతే దాన్ని దేవుడు నేరంగా ఎంచుతాడు అవును పడినవాడు తిరిగి లేవటానికి తాను చేసే ఆ ప్రయత్నమే మరి అన్నడూ అతడు పడిపోకుండా ఒక అద్భుతం జరగటానికి అవుతుంది ఓ మాట చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం వాళ్ళం కాదు మెల్లిగా బలాన్ని కూడగట్టుకొని నిలవబట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళం అలా నిలవబట్టడానికి ప్రయత్నం చేసే పరంపరలో పిల్లలు డబీలు మనం మళ్ళా పడిపోతారు పడినప్పుడు అటు దెబ్బ ఆ వాడిలో ఎంత పట్టుదల చూడండి నేల మీద పడిపోయిన చిన్నోడు మళ్ళీ ఏం చేస్తాడు మళ్ళా బలాన్ని గోడగట్టుకుని లేవటానికి ప్రయత్నం చేస్తాడు మంచం కూడు పట్టుకుని లేవటానికి ప్రయత్నం చేస్తాడు పట్టుకున్నాడా ఏమంటారు బుడి బుడి అడుగులు అట్లా వేసాడా వేసేలోపే మరలా వాడు దబేలు పడిపోతాడు అసలు ఆ పిల్లోడిలో ఉన్న పట్టుదల చూడండి పడినోడు నేను పడిపోయా నాకు దెబ్బలు తగిలిని మళ్ళా నిలవబడిన పడిపోతాలే అని అనుకోడు కదా ఆ చిన్నపిల్లడు పడిపోయిన తర్వాత కూడా మరలా బలాన్ని కూడగట్టుకొని తిరిగి లేవటానికి నిలవబట్టానికి నడవటానికి ప్రయత్నం చేస్తాడు ఒకప్పుడు చిన్నతనంలో మనం పడిపోయిన వాళ్ళమే దెబ్బలు తగిలించుకున్న వాళ్ళమే తిరిగి లేవటానికి ప్రయత్నం చేసిన వాళ్ళమే ఆ ప్రయత్నం ఏం చేసిందో తెలుసా ఒకప్పుడు బుడి బుడి అడుగులు వేయటానికే ఇబ్బంది పడే మన బ్రతుకులో జింక పిల్ల పరిగెత్తినట్లుగా ఈరోజు నువ్వు పరిగెత్తగలుగుతున్నావు ఏంటో తెలుసా నీ నడక ఈరోజు చక్కగా ఉంది కారణం ఏంటో తెలుసా చిన్నప్పుడు పడిపోయినట్లుగా ఈ రోజు నువ్వు కారణం కారణమేంటో తెలుసా పడిన తర్వాత నువ్వు నిలవబడటానికి ప్రయత్నం చేసావే దెబ్బలు దగిలినా దబేలు దబేలిమని పదే పదే పడిపోతున్నా నేను తిరిగి లేవాలి నిలవబడాలి ప్రయత్నం చేసావే ఆ ప్రయత్నమే నీవెన్నడూ పడిపోకుండా మరలా నేను నిలవబెట్టిందన్న సంగతి వాస్తవం కాదా నాకు సైకిల్ దొక్కటం రాదు దేవుని కృప నేను పల్లెటూరులో పుట్టినోడిని కానీ విచిత్రం ఏంటో నాకు తెలియదు ఒక చెట్టు ఎక్కటం రాదు ఒక ఈత కొట్టడం రాదు ఒక సైకిల్ దొక్కటం రాదు మొత్తానికి కొంచెం ఇటుగా నేర్చుకున్న ఎవరో చెప్తే ఒకరోజు నేను బాగా సైకిల్ వచ్చిన పండితుడిలాగా మా నాన్నగారు ఎక్కడ నన్ను తీసుకెళ్తా ఉంటే మధ్యలో సడన్గా అన్న నానా సైకిల్ నానా అన్న ఏంటయ్యా అన్నాడు నువ్వు నానా నేను అన్న అంటాడు నాయన నువ్వు దొక్కితే సైకిల్ రోడ్డు మీదే వెళ్తుందా నేను అన్న నేను తొక్కి చూపిస్తానా మీరు వెనక్ కూర్చోండి అన్న అద్భుతం ఆయన వెనక్ కూర్చున్నారు నేను తొక్కటం స్టార్ట్ చేశా రెండు నిమిషాలు గడిచే లోపే మరి ఆ సైకిల్కి ఏమైందో నాకు తెలియదు రోడ్డు మీద నుంచి మళ్ళతో పళ్ళ పడిపోయింది నేను పడ్డా నేను పడితే పడ్డా మా నాన్నను పడేశా విచిత్రం ఏంటో తెలుసా ఆ సైకిల్ రోడ్డు మీద తీసుకొచ్చిన తర్వాత మా నాన్నగారు అన్నారు నీకు ఒక దండం నాయనా నీ తొక్కుడుకు ఒక దండం అంటే నేనేమన్నా తెలుసా మళ్ళా దుక్కుతో నాన్న మళ్ళా దొక్కుతా నాన్న అంటే ఆయన అన్నాడు నేను లేనప్పుడు దుక్కులేయా నేను లేనప్పుడు దుక్కులేయా అన్నాడు మొత్తానికి పడతా లేస్తా పడతా లేస్తా పడతా లేస్తా ఆ సైకిల్ దొక్కటం స్టార్ట్ చేసేవండే మా తర్వాత వచ్చిందండి ఆ తర్వాత సైకిల్ దొక్కుతున్నప్పుడు ఇంకెప్పుడు పడాల అరే తొక్కుతా ఉంటే పడిపోతున్నాను ఆ పడిన స్థితి చూసి ఆగిపోతే సైకిల్ దొక్కటం నాకు వచ్చేదా అరే పడిపోతున్నాను పడిపోతున్నాను ఎందుకులే నిలవబట్టడానికి ప్రయత్నం అని చిన్నతనంలో మనం ప్రయత్నం ఆపేస్తే ఈరోజు లేడి పిల్లలాగా మనం పరిగెత్తగలిగేవాళ్ళమా ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి ఎందుకో పరిశుద్ధాత్ముడు నీతో ఈరోజు ఈ మాట చెప్పమంటున్నాడు ప్రార్థన జీవితంలో పడిపోయావు కాదు ఒకప్పుడు పరిశుద్ధతలో శిఖరాల మీద కూర్చునే నీ జీవితంలో పరిశుద్ధతలో పడిపోయావు కదా నీ చూపు మోహపు చూపులో పడిపోయింది కదా నీ ఆలోచనలు దురాలోచనలో పడిపోయినాయి కదూ నీ శరీరం అపవిత్రతలో కామకత్వంలో పడిపోయింది కదూ ఎక్కడో ఎక్కడో దేవునికి ఆయాసకరమైన వాటిలో పడిపోయావు కదూ ఈరోజు ప్రభు నీతో చెప్ప ఈరోజు ప్రభు నీతో చెప్పమని చెప్తున్న మాట పడిన నీవు లే బలాన్ని కూడగట్టుకోవటానికి లేవటానికి ప్రయత్నం చేయి లేవలేకపోతున్నావా అలా చేయెత్తి ప్రభానను లేవనెత్తాయా ప్రభానను లేవనెత్తాయా అని నీ చేతులు ప్రభుత్వ టెత్తగలిగితే యోభక్తుడు చక్కటి మాట అంటారు చూడండి యోగు గ్రంథం ముప్పయో అధ్యాయం సారీ యోగు గ్రంథం ముప్పయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చూడండి ముప్పయో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకడు పడిపోయిన ఎడలా వాడు చేయి చాపడా ఆపదలో నున్నవాడు తప్పించుకొని వెళ్ళినని మొరపెట్టడా ఏమంట ఒకడు పడిపోయిన ఎడలా చేయి చాపడా పడిపోయి అతడు తన బలాన్ని కూడగట్టుకొని లేవాలని ప్రయత్నం చేసిన లేవలేకపోతే చేయి చాపుతాడు అయ్యా నేను లేవలేకపోతున్నా నా బలం సరిపోటలా నా శక్తి సరిపోట్లా నన్ను లేవనెత్తండి అయ్యాని మనుషుడు చేయెత్తితే మరో మనుషుడు దగ్గరకు వచ్చి తప్పకుండా చేయి చాపి లేపుతాడు కదా మరో మనుషుడు చేయి చాపి లేపుతాడో లేదో నాకు తెలియదు కానీ ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా చెల్లి ప్రి తమ్ముడా ప్రి అన్నయ్య అమ్మా ఏ అపరాధంలో చిక్కుకున్నావో ప్రభువైపు చేతులెత్తి ఈ రోత బ్రతుకులో బ్రతకటానికి నాకు ఇష్టం కావట్లేదయ్యా ఇందులో నుంచి బయటకు రావాలని ప్రయత్నం చేస్తున్నానయ్యా ప్రభా నన్ను లేవనెత్తాయాని నువ్వు ఆయన తట్టు చేయి ఎత్తగలిగితే ప్రభు వైపు నువ్వు చేయి చాచగలిగితే ఉన్నత స్థలము నుండి దేవుడు తన బాహువును చాపి నీ చెయ్యి పట్టుకొని నా దేవుడు నేను లేవనెత్తును గాక నువ్వు ఆయన సన్నిధిలో మరపెట్టాలే గాని ఈ అపవిత్రత నుంచి నన్ను పైకెత్తాయా ఈ భక్తిహీనత నుంచి నన్ను పైకెత్తాయా ఈ ప్రార్థనలేమి నుంచి నన్ను పైకెత్తాయా ఓ ఈ తడబడే తడబడే ఈ జీవితం నుంచి నన్ను పైకెత్తాయని ఆయన తట్టు నువ్వు చేయెత్తగలిగితే పడిపోయిన నిన్ను చూసి అందరూ పకా పక్క నవ్వేరేమో నువ్వు పడిపోతావని మాకు తెలిసిరా మేము ముందే అనుకున్నావురా కొంతమంది అంటారు కర్తలం ప్రవచనాలు చెప్తా ఉంటారు నువ్వు పడిపోతావని మాకు తెలిసిరా వ్యంగ్యంగా మాట్లాడతారు వెకిలిగా మాట్లాడతారు పడిపోయిన నిన్ను చూసి ప్రజలు పకాపక నవ్వుతూ వ్యంగ్యంగా మాట్లాడారేమో ఆరాధించే నీ దేవుడు పడిపోయిన నిన్ను చూసి వ్యంగ్యంగా మాట్లాడేవాడు కాదు వాళ్ళలాగా పకాపక నవ్వేవాడు కాదు పడిన నిన్ను చూసి జాలి పడుతున్నాడు నిజంగా ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే ఈ దేవుడు ఎవరో తెలుసా పడిపోయిన వారందరినీ ఉద్ధరించే దేవుడు క్రైస్తాట్ చూడండి అన్నమాట కీర్తనల గ్రంథం ఎస్ కీర్తనల గ్రంథం నూట నలభై ఐదు కీర్తన పద్నాలుగో చరణం యహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు కృంగిపోయిన వారందరినీ లేబనెత్తువాడు ఎవరిని ఉద్ధరించే దేవుడు పడిపోయిన వారందరినీ కొందరిని కాదు సుమి ఏమన్నారు చెప్పండి పడిపోయిన ఆ ఆ పడిపోయిన వారందరినీ ఉద్ధరించే దేవుడి దేవుడు ఉద్ధరించే దేవుడి దేవుడు ఈ మాట ఎవరన్నారు తెలుసా భక్తుడైన దావీద్ గారు అయ్యా నీకెలా తెలుసా దేవుడు పడిపోయిన వారిని ఉద్ధరిస్తాడని నా బ్రతుకులో నేను ఓసారి పడిపోయానయ్యా బాత్ వచ్చేకటి కార్యక్రమం చేశానయ్యా నరహంతుకుడనే నమ్మకమైన ఊరియాను ఓ భయంకరమైన జీవితం నా జీవితంలో జీవించానయ్యా ఆ పతనావస్థలో ఉండి జగటగల దొంగ ఊబిలో నుంచి నన్ను పైకెత్తాయా నాశనకరమైన గుంటలో నుంచి నన్ను పైకెత్తాయ్యా అని యహోవా సన్నిధిలో నేను మరుపెడితే నా మొర దేవుడు ఆలకించి ఉన్నత స్థలము నుండి తన చేతిని చాపి ఆ స్థలములో నన్ను లేవనెత్తి నా పాదములు మరెన్నడూ జారిపోకుండా బండ మీద నా పాదాలు దేవుడు స్థిరపరిచాడు కోల్పోయిన సింహాసనాన్ని మరలా తిరిగిచ్చాడు దావీది దీపాన్ని దేదీప్యమానమైన జ్యోతిగా నేటికి దేవుడు చేశాడు ఈ దేవుడు ఎవరో తెలుసా పడిపోయిన వారిని చూసి పకా పకా నవ్వేవాడు కాదయ్యా ఎగతాలిగా వ్యంగ్యంగా మాట్లాడేవాడు కాదయ్యా ఈ దేవుడు పడిపోయిన వారందరినీ ఉద్ధరించు దేవుడు పడిపోయిన దాబీదు గోడారాన్ని లేవనెత్తి ఉద్ధరించిన దేవుడు తముడో చెల్లి ఏ స్థితిలో పడిపోయావో ఒక్కసారి చేయి చాచని వైపు బ్రతకలేకపోయానయ్యా నువ్వు కోరుకున్నంత పరిశుద్ధంగా చేయలేకపోయానయ్యా నువ్వు కోరుకున్నంత ప్రార్థన జీవించలేకపోయానయ్యా వాసించినంతగా నేను జీవించలేకపోయాను మరోసారి నా పూర్వస్థితి నాకు దయచేవా పూర్వకాలములో ఉన్న భక్తి కంటే మించిన భక్తి నాకు దయచేవా అని దేవుని సన్నిధిలో ఆయన వైపు చేయి చాచిను మొరపెట్టగలిగితే నీ చేతిని పట్టుకొని నీ దేవుడిని నిన్ను పైకెత్తి ఇంకెన్నడూ నువ్వు పడిపోకుండా క్రీస్తునే బండ మీద నీ పాదాలు దేవుడు స్థిరపరచును గాక చెబుదాం ఎమేన్ ఏమంటాడు ఇరిమియా భక్తుడు పడినవాడు లేవకుంటాడా త్రోవ తప్పినవాడు మరల మార్గంలోకి రాకుండా ఉంటాడా ఎస్ ఏ స్థితిలో ఏ అనుభవంలో దేవునికి ఆయాసకరమైన ఏ జీవితంలో నువ్వు పడిపోయావో ఈ వాక్యం వింటుండగా ఆయన సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే ఎస్ మొరపెడితే దేవుడు ఎలా కార్యం చేస్తాడో ఓ చిన్న సన్నివేశం చెప్తాను దవిజన్లు బిల్లీ గ్రహం గారు ఎప్పుడూ ఈ ఉపమానం చెప్పేవాళ్ళు ఒక యజమానుడు ఓ పిల్లని ఓ గొర్రె పిల్లని ఓ బ్రిడ్జి మీదుగా తీసుకెళ్తున్నాడు ఈ గొర్రె పిల్ల పందిపిల్ల రెండు జరువున జారి బురదగుంటలో పడ్డాయి విన్నారా బురదగుంటలో పడిన తర్వాత పంది ఏం చేస్తారు చెప్పండి ఆ బురదగుంట ఇదే నా ప్రపంచం అని బురద కొంటలో పంది జలకాల ఆడుతుంది ఆస్వాదిస్తుంది మురికిని ఆ మురికులో ఈదుతూ ఉంటుంది ఇటు అటు తిరుగుతూ ఉంటుంది విచిత్రం తెలుసా అదే బురదలో పడింది గొర్రెం చేస్తో తెలుసా అరుస్తుంది కేకలేస్తుంది మ్యా అని కేకలేస్తా అరుస్తూ ఉంటుంది ఎందుకు అరుస్తుందో తెలుసా నా అరుపు నా కాపరి వింటాడు కాపరి నా ఆర్తనా ధ్వనిమి నా ఎద్దకొచ్చి ఈ ఊబిలో నుంచి నన్ను లేవనెత్తుతాడని తన కాపరి వినేదాకా కాపరి తన దగ్గరకు వచ్చేదాకా కాపరి చెయ్యి చాచి తనను లేవనెత్తేదాకా గొర్రె అరుస్తానే ఉంటుంది అరుస్తూనే ఉంటుంది అద్భుతం ఆ అరుపు వినే కాపరుచి ఆ గొర్రెను గుంటలో నుంచి లేవనెత్తుతాడు ఓ భక్తుడు ఇలా అంటాడు గొర్రెకు దాని అరుపే ఆయుధం క్రైస్తవుడా నీ జీవితంలో పశ్చాత్తాపపు అరుపే పవిత్రమైన జీవితాన్ని పవిత్రమైన జీవితానికి అది ఆయుధంగా మారిపోద్ది గొర్రెకు అరుపే ఆయుధం నీ జీవితంలో ప్రార్థనే నీకు ఆయుధంగా చేసుకొని దేవుని సన్నిధిలో మరపెట్టు ఆ కాపరి గొర్రెను లేవనెత్తినట్లుగా నామంలో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని తన మహిమ కొరకు లేవనెత్తును గాక ఏ స్థితిలో పడిపోయావో ఒక చిన్న ప్రార్థన చేస్తా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించే దేవుడు ప్రార్థన చేస్తుండగా ఈ గడియలోనే తన హస్తాన్ని చాపి పడిన స్థితిలో నుంచి నేను లేవనెత్తబోతున్నాడు పతనావస్థలో నుంచి నా దేవుడు నేను లేవనెత్తబోతున్నాడు ఒక చిన్న ప్రార్థన చేస్తాను సర్వశక్తి తండ్రి పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించే దేవుడో పడిన స్థితిలో ఏ చెల్లి తమ్ముడు ఏ తల్లి తండ్రి వాక్య విని మీ సన్నిధిలో కన్నీళ్లు కారుస్తూ మీ తట్టు చేతులెత్తి చూపిస్తున్నారో ఆ చేతులను పట్టుకోండియ్యా ఆ బిడ్డ చేతులు మీరు పట్టుకోండి అయ్యా ఆ తల్లి చేతులు మీరు పట్టుకోండియ్యా ఈ ప్రార్థనలో ఏ కిబిస్తూ కన్నీళ్లు కారుస్తున్నా ఆ తండ్రి చేతులు మీరు పట్టుకోండి అయ్యా ఆ సహోదరి చేతులు మీరు పట్టుకోండి అయ్యా జగట గల దొంగ ఊబిలు నుండి దావీదును లేవనెత్తి ఉద్ధరించినట్లుగా ఎవరైతే మీ సన్నిధిలో పశ్చాత్తాపడుతూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రార్థిస్తుండగానే ఈ గడియలోనే మీ హస్తాన్ని చాపుదురుగాక వారిని పట్టుకొందురుగాక వారిని పైకి లేవనెత్తుదురుగాక మరి అన్నడు వారి పాదములు జారిపోకుండా అనే బండ మీద వారి పాదాలు స్థిరపరుచుదురుగాక పడిన వారిని అందరినీ ఉద్ధరించువాడా ఎవరైతే మీ తట్టు చేతులు ఎత్తారో వారందరినీ మీరు ఉద్ధరించుదురుగాక సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఏసు నామం పేరిట ప్రార్థించి స్థుతించి పొంది ఉన్నాము తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక ఎమన్ ఎమన్ థ్యాంక్ యూ ఈరోజు పది గంటలకి ప్రార్థన సిస్టర్ జ్యోతి జెర్మియా యూట్యూబ్ ఛానల్ నందు అందించబడుతుంది చూడండి ఆశీర్వదించబడండి థ్యాంక్ యూ